శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా మరి ఇది ఇప్పుడు 59వ భాగం అండి. ఈ 59వ భాగంలో 112వ నామం. ఈ 112వ నామం భవానీ అమ్మవారి పేరండి ఇది. అరుణా కరుణాంతరంగితాక్షి ధృత పాశాంకుశ పుష్పబాణహస్త అణిమాధిపురావృతై మరూఖై అహమిత్యేవ విభావయేత్ భవానీం అంటారు ఆ శ్లోకంలో. ఆ భవానీ మాతను మనం చక్కగా స్మరించుకుంటే ఎంతో పుణ్యం అండి. భవ అంటే మహాదేవుడు ఆయన భవ. ఆ భవను యొక్క భార్య భవానీ, రుద్రుడి యొక్క భార్య రుద్రాణి. అందుకని అలాగా ఇంకొక అర్థం కూడా ఉందండి. ఈ భవ అంటే సంసారం, భవసాగరం అంటాం మనం. ఈ సంసారంలో మనం భవం ఆనయతి అనే వలన ఈ సంసార సాగరంలో మనల్ని పడేసేది ఆవిడే, మనల్ని ఉద్ధరించేది ఆవిడే. అది గమనించాలండి. ఈ మాయ కల్పిస్తుందండి అమ్మ ఆవిడ మనకు. అందుకనే దుర్గా సప్తశతిలో అంటారండి, జ్ఞానినామపి చేతాంసి మహామాయ ప్రయచ్చతి. ఈ మాయటండి, ఆ అమ్మవారి మాయ ఎంత గొప్పదంటే, వీడేదో పండితుడు, నేనేదో జ్ఞానవంతుడు అంటాడు, వీడు కూడా తప్పుడు పనులు చేస్తుంటాడు, ఎవరు చూడలేదనుకుంటాడు, అది ఎప్పుడో బయటపడుతుంది, వాడు ఉన్న పరుగు పోతుంది తర్వాత. అందువలన ఈ ఏమయ్యా మరి అంత చదువుకున్నవాడు ఇది ఈ పని ఎందుకు ఇలా చేశాడయ్యా, అది కర్మ, అదే మాయ. ఆ మాయ కప్పేది ఎవరంటే అమ్మవారేనండి. నువ్వు ఎంత పండితుడు అయినా ఎంత జ్ఞానవంతుడు అని అనుకున్నా కూడా ఒక్కొక్క టైంలో నిన్ను లాక్కెళ్ళిపోతుంది, అలా పక్కకి లాక్కెళ్ళిపోయి నీ చేత దోషాలు చేయిస్తుంది. కాబట్టి అదే భవ. భవ అంటే సంసారము. ఈ సంసారంలో జీవింపచేసేది భవానీ. మరి ఇటువంటి భవానీని మళ్ళీ ఎట్లాగండి బయటికి పడేది అంటే మళ్ళీ ఆవిడ పాదాలే పట్టుకోవాలి. ఎందుకనంటే తర్వాత నామంలో వచ్చేటువంటి దాంట్లో చెప్తాడు 114లో నుండి భవారణ్య కుఠారిక అంటారు. ఈ సంసారంలో పడేసేది ఆవిడే, ఈ సంసారం అనే అరణ్యంలో కొట్టుమిట్టాడే మనల్ని మళ్ళీ కాపాడేది. ఈ అరణ్యానికి మళ్ళీ గొడ్డల్లాంటిది ఆవిడ, భవ అరణ్య కుఠారిక అంటాడు మళ్ళీ తర్వాత 114 నామంలో. అందువలన ఇక్కడికి 112 భవాని, 113వది భావనాగమ్య. చూడండి తర్వాత భావనాగమ్య అనే మాటకు అర్థం ఏంటనమంటండి, భావన అంటే ధ్యానం అండి.
అమ్మవారి యొక్క నిజ స్వరూపం మనకు తెలవాలంటే పైకి ఉంటే అందమైన చీరలు, బొట్లు, లేకపోతే అలంకారాలు, కుంభస్థానాలు ఇవన్నీ కాదండి. ఇవన్నీ ఏదో భవారణ్యంలో పడేసేటువంటి ఆ సౌందర్య స్ఫోరకాలు ఇవన్నీ. వీటి మీద మనం వ్యామోహం పడకూడదు. ఇది చూసిన తర్వాత స్త్రీల వ్యామోహం, ఆవిడ అందాన్ని చూసి ఆవిడలాగా ఉందని ఆడవాళ్ళ వ్యామోహం పడటం, ఇదంతా ఇలా వ్యామోహం చేసేది మొట్టమొదటి వ్యామోహం అక్కడి నుంచి ఆవిడే చేస్తుంది. అందుకని ఆవిడ భవానీ అయింది. ఇంకా భావనాగమ్య ఏంటంటే, భావన అంటే ధ్యానం అండి. ఈ ధ్యానం వల్ల మనకి ఏమవుతుందంటే ఆవిడ అసలు రూపం మనకు బయటకు వస్తుంది. భావం చేయాలి అమ్మవారిని, ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే అంటాడండి, ఆ ధ్యానం కూడా ఎట్లా అంటే మామూలు ధ్యానం కాదండి. ఒకసారి నారదుడు ధర్మరాజు చెబుతాడు, ఏమయ్యా ఏంటి దుర్మార్గులు కూడా మరి శిశుపాలుడు కూడా కృష్ణుడిలో కలిసిపోయినాడు ఏంటంటే, అప్పుడు ఆయన నారదుడు చెప్పాడు, కామోత్కంఠత గోపికలు భయము నన్ను కంసుడు, భయం వల్లనేమో కంసుడు ఇదేంటి పరమాత్మలో లీనమైనారు, కామం వలన గోపికలు లీనమైనారు అని చెప్పి చివరిని ఏమంటాడో తెలుసా అంటే, భక్తి వలన మేము, బంధుత్వం వలన మీరు భగవంతుడిని పొందుతున్నారు. కానీ ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఉద్దామ ధ్యాన గరిష్ఠుడైన హరి చందన్ వచ్చు ధాత్రీశ్వర అంటాడు నారదుడు. ఇది మనం గమనించాలండి. ధ్యానం ఉండాలి. ధ్యానం మామూలు ధ్యానం కాదు, ఉద్దామ ధ్యానము. ఉత్కృష్టమైన ధ్యానాన్ని మనం చేయగలిగినట్లయితే, దాంట్లో లీనమైనట్లయితే ఆ అమ్మ సాక్షాత్కారం అవుతుంది. అప్పుడు అటువంటి భావన వలన, అటువంటి ధ్యానము వలన అమ్మ సాక్షాత్కారం మనకు జరుగుతుంది. కాబట్టి అమ్మవారిని ఏమన్నారంటే భావనాగమ్య. ఆ ధ్యానము చేత మాత్రమే ఆవిడ యొక్క రూపాన్ని మనము తెలుసుకోగలము. ఇంకా 114 ఇందా చెప్పాను కదండి, భవారణ్య కుఠారిక. ఈ సంసారంలో పడేసేది ఆవిడే, మళ్ళీ సంసారాన్ని నుంచి బయటపడేసేది ఆవిడే, పడేసేది ఆవిడే, బయటపడేసేది ఆవిడే. ఎలా పడేస్తుందట? ఈ అడవికి ఆవిడ గొడ్డల్లాగా చేస్తుందట. మన బాధలను తీసి అవతల పడేస్తుంది వ్యామోహాన్ని ఆవిడ పాదాలు నమ్ముకుంటే. కాబట్టి ఆవిడ ఏమన్నారు, భవారణ్య అంటే ఈ సంసారం అనేటువంటి అరణ్యానికి ఆవిడ కుటారిక, గడ్డగొడ్డల్లాంటిది అనేటువంటి నామాన్ని ఈ 114వ నామం వరకు తెలియజేయటం జరిగింది. స్వస్తి.